పబ్లిక్ హెల్త్ డాక్టర్స్ అందరికీ, అలాగే ఇన్ సర్వీస్ వైద్యులు, వివిధ వైద్య సంఘాల అసోసియేషన్ సభ్యులందరికీ నా నమస్కారాలు. ఈరోజు మన ఇన్ సర్వీస్ కోటాకు సంబంధించిన GO MS number 155ను release చేశారు. ఈ GO MS number 155 service డాక్టర్లకు తీవ్రమైన అన్యాయం చేస్తుంది. ఇది ఒక గొడ్డలి పెట్టు లాంటిది. మారుమూల గ్రామీణ గిరిజన ప్రాంతాల్లో సేవలు అందించడం కోసం ఎదురు చూస్తున్న డాక్టర్లకు ఇది పెద్ద గొడ్డలి పెట్టులాగా శరాఘాతంగా తయారైంది. ఎందుకంటే గతంలో GOMS number 27 2017 వరకు ఉన్న జీవో ఏదైతే ఉందో దాంట్లో 30% క్లినికల్, 50% నాన్ క్లినికల్గా ఉండే. ఆ తర్వాత సుప్రీంకోర్టులో కేసు పడడం వల్ల అది 2 సంవత్సరాల కాలం పాటు పెండింగ్ ఉండే. తర్వాత సుప్రీంకోర్టులో ఆ జీవోకు అనుకూలంగా గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్న ఇన్ సర్వీస్ వైద్యులందరికీ ఇన్ సర్వీస్ కోటా 50% వరకు ఇచ్చుకోవచ్చు, అది రాష్ట్రాల పరిధిలో ఉంది అంశము, వాళ్ళకి ఆ పవర్ ఉన్నదని చెప్పి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు దరిమిలా అన్ని రాష్ట్రాలు కూడా ఇంప్లిమెంట్ చేయడం స్టార్ట్ చేశాయి. మన రాష్ట్రం కూడా దానికి ఇనిషియేషన్ తీసుకుంది. కానీ చివర్లో ఈ DME రమేష్ రెడ్డి సార్ గారు దీనికి ఒక కుట్రపూరితంగా వ్యవహరించి మన ఇన్ సర్వీస్ కోటాను గతంలో ఉన్నట్టు యాజ్ it ఈజ్గా ఇంప్లిమెంట్ చేయకుండా దాన్ని మార్చి ఇన్ సర్వీస్ డాక్టర్లకు, అంటే మారుమూల గ్రామీణ గిరిజన ప్రాంతాల్లో ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇంకా పేద వర్గ డాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ప్రధానంగా ఇన్ సర్వీస్లోకి వస్తారు. వచ్చి గవర్నమెంట్లో సేవలు అందిద్దామనే ఉద్దేశంతో ఉంటారు వారి వారి ప్రాంతాల్లో. ఆ విధంగా వచ్చిన వైద్యులందరినీ వాళ్ళ ఉన్నత చదువు చదవకుండా చేయడం కొరకు, అలాగే సీనియర్ డాక్టర్లో కూడా చాలామందికి ప్రమోషన్ రాకుండా చేయడం కొరకు DME రమేష్ రెడ్డి గారు గవర్నమెంట్ను తప్పుదోవ పట్టించి తప్పుడు సమాచారం ఇచ్చి ఈ విధంగా కుట్ర పన్నుతున్నారు. కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వ ఇన్ సర్వీస్ వైద్యులంతా ఒక్క తాటిపైకి వచ్చి ఈ GOMS number 155ను వెంటనే రద్దు చేసి, అలాగే గతంలో ఉన్న GOMS number 27 పునరుద్ధరింపజేయాల్సిందిగా మేము తెలంగాణ ప్రభుత్వాన్ని, గౌరవనీయులైన సీఎం కేసీఆర్ సార్ గారిని, అలాగే మంత్రివర్యులు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు శ్రీ హరీష్ రావు సార్ గారిని వేడుకుంటున్నాము. ఒకవేళ ఈ జీవోను వెనక్కు తీసుకొని పక్షంలో సర్వీసు డాక్టర్లకు సానుకూలంగా జీవోను వెలువరించని పక్షంలో మేము తీవ్రమైన రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర నిరసనలు తెలియజేస్తామని, ఈ జీవోను రద్దు చేసి సర్వీస్ డాక్టర్ల కోసము సానుకూలంగా జీవో వచ్చే వరకు పోరాడుతామని.